తేదీ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. రేవతి నక్షత్రం సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. రేవతి నక్షత్రం ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు గెలుపు అపజయం. పింగళవన్నె గౌడు కోడి మీద, కోడి డాగ మీద, కాకి డాగ మరియు పింగళ మీద, పసుపు రంగు కోడి డాగ మరియు పింగళ మీద, నెమిలి డాగ మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సోమవారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళలో ఎక్కువగా సోమవారం రోజు ప్రత్యేకించి సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించాయి కాబట్టి సీతువాలను వినియోగించుకోవడం వల్ల కూడా మనం విజయాలు సాధించవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం. కటిక కాకినమలి, కాకినమలిలో కోడి చూపు ఉంటే అది కూడా కోడి పింగళకు వస్తుంది కాబట్టి కటిక కాకినమలి మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది మీద మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకినమలి విజయం తొంభై తొమ్మిది శాతం. ఎదర పిచ్చుక కోడి అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు అనేది ఉండాల్సింది, అప్పుడే ఇవి కోడి పింగళలో ఉపయోగపడతాయి. ఎదర నల్లబోరున్నా సరే ఉపయోగపడితే కాకి కోడి కాకినమలి కోడి కాకినమలిగా ఉపయోగపడటానికి అవకాశాలు ఉంటాయి. ఎదర పిచ్చుక కోడి ఉంటే ఇంకా మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కటిక కాకినమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై శాతం. కోడి డేగలను మరియు కోడి గేరువాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా తెల్ల కక్కిరాలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకినమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో బాగా డేగ లైట్ డేగ పశ్చిమ ఉన్న సీతువాలను వినియోగించుకోవాలి. ఎదర బోర మీద మాత్రం డేగ పశ్చిమ రాకూడదు. పశ్చిమ లేకపోతే కోడి కాకిగాను, పశ్చిమ డేగ పశ్చిమ ఎక్కువగా ఉంటే డేగగాను పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. రెక్కలపైన, నడుము పైన, మెడపైన లైట్ డేగ పశ్చిమ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఒకటి రెండు డేగ ఈకలు కలిగినా పర్వాలేదు, కానీ నలుపు ఈకలు కలగకూడదు. నలుపు ఈకలు కలిగితే అది కాకి పింగళ పందెంలో ఉపయోగపడుతుంది. నలుపు ఈకలు ఉన్న పింగళ ఉంటే మాత్రం దాన్ని కేవలం కాకి మీద మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద వినియోగించుకున్నప్పుడు మాత్రమే అది కాకిగా పోట్లాడుతుంది, ఇది కోడి కాకిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. నల్లబొట్లు ఉన్నవి కోడి పింగళ పందాల్లో అంతగా విజయాలు సాధించవు. ఎర్ర బొట్లు ఉన్నా సరే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడేగ. కాకిడేగ పందెంలో కాకిడేగలు విజయాలు సాధించవు. ఎదర బోర మీద డేగ గోడు ఉన్నవి కూడా విజయాలు సాధించడానికి అనుకూలత అంత తక్కువగా ఉంటుంది. కోడి కోడి కాకి డేగలు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడేగ కాకిడేగ అంటే మసర కాకిడేగలు. మసర కాకిడేగలు ఏ విధంగా ఉంటాయి అని అంటే కోడి పుంజులో మూడు వంతులు కాకి చూపు ఉండి ఒక వంతు మాత్రమే డేగ చూపు ఉన్న మసర కాకిడేగలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను కోడి కాకి డేగలను లేకపోతే మూడు వంతులు కాకి ఉండే ఒక వంతు మాత్రమే డేగ వంతున్న వాటిని వినియోగించుకోవాలి. కోడి కాకి డేగలు ఏ విధంగా ఉంటాయంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు. మన నల్లటి నేరేడుకాయ ముగ్గితే ఏ విధంగా నలుపు అనేది ఉంటుందో ఆ విధంగా నలుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుమైనా మెడ డేగ పశ్చిమ అనేది ఉండాలి. కోడి చూపు అనేది ఒక వంతు మాత్రమే ఉండాలి. ఎక్కువగా ఉంటే కోడి చూపు అది కోడిగా పోట్లాడుతుంది, కోడి కాకి డేగగా పోట్లాడదు. ఆ కోడి కాకి డేగ మనకు అందుబాటులో లేనప్పుడు మూడు వంతులు కాకి ఉండి ఒక వంతు మాత్రమే డేగ వంతు ఉన్న మసర కాకి డేగలు మాత్రమే మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ పందెంలో పింగళాన్ని మనం వినియోగించుకుంటే తెల్లగోళ్ళలో డేగ నెమిలి కక్కెర ఈకలు కలిగిన పింగళాలు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డేగ బొట్లు ఉన్నా సరే, నల్ల నల్ల ఈకలు ఉన్నా సరే వాటిని ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. పింగళ అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎర్రబొట్ల పింగళ, నల్లబొట్ల పింగళ, నెమిలి కక్కెర ఈకలు కలిగిన పింగళ. ఎర్రబొట్ల పింగళ కోడి డేగగాను లేకపోతే కోడి పింగళాలో ఉపయోగపడుతుంది. నల్లబొట్ల పింగళ కాకి పింగళాలో మరియు కోడి కాకి పందెంలో ఉపయోగపడుతుంది. అదేవిధంగా నెమిలి కక్కెర ఈకలు కలిగిన పింగళ నెమిలి పింగళ పందాల్లో ఉపయోగపడుతుంది. వీటన్నిటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవాలి. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం పిచ్చుకగోడు ఉండి మెడలు లైట్ నలుపు ఉండి రెక్కలపైన నడుంపైన మెడపైన నెమిలి పశ్చిమ ఉన్న నెమిలి కక్కిరాయలను నెమిలి నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఆదివారం రోజు రసంగులు మరియు మెరుపు కాకిడేగల పోటలు అన్నట్టు ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. ఈ పందాల్లో అవి విజయాలు సాధించవు, అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే ఉపయోగపడతాయి. తెల్ల నెమిలి పింగళాలు అందుబాటులో లేనప్పుడు కోడి నెమిలను కూడా వేసుకొని వినియోగించుకొని విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా కోడి పింగళాలు ఉపయోగపడే పింగళ పింగళా నెముళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కానీ వీటన్నింటిని కూడా తెల్ల నెమిలి పింగళా మీద వినియోగించుకోకూడదు, మిగతా రంగుల మీద వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి డాగ. ఈ కోడి డాగ పందెంలో కేవలం కోడి రసంగులు మాత్రమే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
అబ్బాయి
కోడి డాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
Laptop, keyboard.
కోడి కక్కిరాయలు ఎదర బోర మీద డాగ్ గోడ అనేది కంపల్సరీగా ఉన్న కోడి కక్కిరాయలు మాత్రమే వినియోగించుకోవాలి. ఎదర పింగళా బరకున్న వాటిని వినియోగించకూడదు. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డాగ పందెంలో కోడి రసంగులు. కోడి రసంగులు అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం డాగ ఉండి రెక్కలపైన నడుంపైన మెడపైన డాగ పశ్చిమ అనేది ఉండి మెడలో కోడి చూపున్న కోడి రసంగులు మాత్రమే ఈ సోమవారం రోజు ప్రత్యేకించి విజయాలు సాధిస్తుంటాయి. ఇందులో మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మూడు గంటల వరకు రసంగులు ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మూడు గంటల నుంచి తెల్లనెమిలి పింగళాలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి విజయాలు సాధించవు. ఎర్ర ఎర్రడేగలు, మెడలు నలుపున్న ఎర్రడేగలు మరియు కోడి పచ్చకాకులు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకినెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకి విజయం తొంభై శాతం, కోడి పింగ్లా మీద ఎనభై శాతం వరకు, పింగ్లా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించేందుకు అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి నెమలి పందెంలో కోడి పచ్చకాకులను మరియు ఎర్రడాగల్లో నలుపున్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడిచూపు, రెక్కలపైన నడుంపైన మెడపైన పచ్చకాకి పసుమున్న కోడి పచ్చకాకులు మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా మంగళవారం పొద్దున్న కూడా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తారు. మొదటి జాములో కాకి నెమళ్ళు అనేవి విజయాలు సాధించవు. వీటన్నింటి కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి జీర్ణశక్తి కొరత అంటే ఈ పందెంలో విజయం సాధించదని కాదు, విజయాలు సాధిస్తుంటాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.